నిన్నటి నుండి కొనసాగుతున్న కౌన్సిల్ సమావేశం.
అయిపోతుంది కదా, అందుకే నేను మార్చి ఇచ్చినా కదా.
హలో హలో సార్, ఏం సార్ నిన్న మూడు ముక్కాలు బిగినైంది సార్ ఇది అత్యవసర సమావేశం. ఏం రాలేదు సార్ ఆయన. మా టైం కావాలంటున్నారు సార్. ఇంకా ఎంత టైం ఇవ్వాలి సార్ మేము? మేము ఇంకా ఎంత టైం ఇవ్వాలి సార్కు, కమీషనర్ గారికి? మేము మహిళా కౌన్సిలర్లు, చైర్మన్ అందరు మీరు ఉన్నాం. పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చిండా నిన్నటి మధ్యాహ్నం ఇక్కడే ఉన్నాము
ఏం యాక్షన్ ఏం యాక్షన్ తీసుకుంటారు అడుగుతున్నా. ఏం యాక్షన్ తీసుకుంటారు అడుగుతున్నారు.
సార్. ఇప్పుడు ఇందా ఫోన్ చేస్తుంటే నా పదకొండు వరకు టైం కావాలన్నారు సార్. ఇప్పుడు పదకొండు దాటింది, ఇంకా ఇంతవరకు ఏం లేదు. మేము మహిళ అంటే నాకు అంత చిన్న చూపు ఉందా సార్? మేము ఇంకా ఎవరికైనా చెప్పుకోవాలా సార్? మీరే కదా పెద్ద అధికారి, ఇంకా మీకన్నా పెద్ద అధికారులు ఎవరున్నారు సార్?
ఏం సార్, ఏం చర్య తీసుకుంటారు అడుగుతున్నా.
ఏం యాక్షన్ తీసుకుంటారా సార్?
చర్యలు.
ఆయన నేను చేస్తానే ఉన్నాను అంటున్నారు.
నిన్నటి నుండి కొనసాగుతున్న కౌన్సిల్ సమావేశం.
అయిపోతుంది కదా, అందుకే నేను మార్చి ఇచ్చినా కదా.
హలో హలో సార్, ఏం సార్ నిన్న మూడు ముక్కాలు బిగినైంది సార్ ఇది అత్యవసర సమావేశం. ఏం రాలేదు సార్ ఆయన. మా టైం కావాలంటున్నారు సార్. ఇంకా ఎంత టైం ఇవ్వాలి సార్ మేము? మేము ఇంకా ఎంత టైం ఇవ్వాలి సార్కు, కమీషనర్ గారికి? మేము మహిళా కౌన్సిలర్లు, చైర్మన్ అందరు మీరు ఉన్నాం. పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చిండా నిన్నటి మధ్యాహ్నం ఇక్కడే ఉన్నాము
ఏం యాక్షన్ ఏం యాక్షన్ తీసుకుంటారు అడుగుతున్నా. ఏం యాక్షన్ తీసుకుంటారు అడుగుతున్నారు.
సార్. ఇప్పుడు ఇందా ఫోన్ చేస్తుంటే నా పదకొండు వరకు టైం కావాలన్నారు సార్. ఇప్పుడు పదకొండు దాటింది, ఇంకా ఇంతవరకు ఏం లేదు. మేము మహిళ అంటే నాకు అంత చిన్న చూపు ఉందా సార్? మేము ఇంకా ఎవరికైనా చెప్పుకోవాలా సార్?